విశ్వకర్మ బ్రహ్మంగారి నాటకం చేసే మా విశ్వకర్మలకు ముందు దాదాపు నేను ముప్పై సంవత్సరాల నుంచి బ్రహ్మంగారి ఆట వేషం వేయడం జరుగుతుంది. మా తాతగారి నుంచి కూడా దాదాపు యాభై సంవత్సరాలు దాటిందట. నాకు తెలిసినప్పటికీ ముప్పై సంవత్సరాల నుంచి కూడా నేను ఇక్కడ ఊర్లో హైదరాబాద్లో ఉన్నా కూడా ఊరికి ఈ జాతర సందర్భంగా ఊరికి రావడం, మనం బ్రహ్మంగారి ఆట ఆడడం, ఇది ఒక ఏ పండుగ కంటే మనకి ఈ జాతర అనేది పెద్ద పండుగ అనిపిస్తుంది మాకు. ఎంత పనున్నా ఎంత ఏదున్నా ఇచ్చిపెట్టుకొని ఇక్కడ రావడం జరుగుతుంది. మాకు ఎంత ఏమైనా మా విశ్వకర్మలు అయితే ఏకంగా ఉండి అంత ఈ ఒకసారి మేము ఈ మన ఆలయ కమిటీ తరఫున, మన గోదావరి సత్యం తరఫున ఒక మీ ఒక సంవత్సరం కూడా ఈ కొత్త గుడి నిర్మాణం చేసుకుంటారు కాబట్టి ఇంట్లో మాకు ఒక బ్రహ్మంగారి విగ్రహం ప్రతిష్ఠ చేయించుకోవాలని కూడా ఒక నిర్ణయించుకున్నాం. అది మా విశ్వకర్మ తరఫున, గ్రామ పెద్దల తరఫున కోరుకుంటున్నాం.
మా మాజీ సర్పంచ్ గోదాదేవి సత్యం గారు, మరి ఆలయ కమిటీ చైర్మన్ గారు, అందరి సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో మా విశ్వకర్మకు నేను తెలియజేసుకుంటూ, అయితే మాకు వచ్చిన ఆలోచన ప్రకారంగా ఇక్కడ వీళ్ళు గత యాభై సంవత్సరాల నుంచి బ్రహ్మంగారి ఆట ఆడుతున్నారు. అయితే వాళ్ళకు ఒక గుర్తింపు ప్రకారంగా విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. గ్రామం తరపుకెళ్ళి అందరూ వాళ్ళకు సహకరించాలని చెప్పి మేము కోరుచున్నాం.
స్వాముల వారికి, గుడిమాల సిద్ధయ్య గారికి, జనని ఈశ్వరమ్మ గారికి, గోవింద మాతాకు నమ పార్వతీ పదే. నేనే బ్రహ్మమురా బ్రాహ్మరులారా, నేనే బ్రహ్మమురా.
నేనే బ్రహ్మమురా. పామరులారా నేనే బ్రహ్మమురా.
నైనా నేనే బ్రహ్మము వినుడి కామాది గుణములా.
నేనే బ్రహ్మము వినుడి కామాది గుణములా.
నామరూప క్రియల నష్టంబు పరచిన నేనే బ్రహ్మము.
పామరులారా నేనే బ్రహ్మమురా.
అయినా రుద్రాల భావము మూలము దెలపిన
రుద్రాల భావము మూలము తెలపిన
సిద్రూపమై వెలుగు చిన్మయుని గనుగొన్న నేనే బ్రహ్మమురా.
పామరులారా నేనే బ్రహ్మమురా.
నా అష్టాయోగాభ్యాస నాది సాధనలందు
అష్టాయోగాభ్యాస నాది సాధనమందు
నిష్ఠాసే పెంపొంది నిజ రూపముగనుగొన్నా నేనే బ్రహ్మమురా.
పామరులారా నేనే బ్రహ్మమురా.
నా నడినాలముగా వెలుగు నాగస్వరూపిణి
నలినాలముగా వెలుగు నాగస్వరూపిణి.
ముదము నాగనుగోని ముక్తి మార్గము గన్నా నేనే బ్రహ్మమురా.
పామరులారా నేనే బ్రహ్మమురా.
జై విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి, గుడిమాల సిద్ధయ్య గారికి, జననీ ఈశ్వరమ్మ గారికి నమ పార్వతీపదే.